రంగాపురం అనే పల్లెటూరులో రాము అనే పదేళ్ల బాలుడు ఉండేవాడు. అతను చాలా తెలివైనవాడు, కాని చాలా బద్ధకస్తుడు కూడా. ఈ బద్ధకం అతని భవిష్యత్తుకు ఎలా అడ్డుగా మారిందో, అందుకు తాత ఇచ్చిన ఒక పాఠం అతని జీవితాన్ని ఎలా మార్చిందో ఈ కథలో మనం తెలుసుకుందాం. రాము చాలా బద్ధకస్తుడు. పనులన్నీ వాయిదా వేసేవాడు. ఉదాహరణకు స్కూల్లో టీచర్లు హోంవర్క్ ఇచ్చినప్పుడు అది వెంటనే చేయకుండా ఆ రేపు చేస్తాన్లే అని వాయిదా వేయటం అతనికి అలవాటుగా మారింది. స్కూల్లో పరీక్షలు వచ్చినప్పుడు కూడా చివరి నిమిషం వరకు చదవకుండా గడిచిన సమయాన్ని దుర్వినియోగం చేసేవాడు. తల్లిదండ్రులు అతని ఈ అలసత్వం గురించి చాలా బాధపడ్డారు. రాము, నీ వయసులోనే సమయానికి పనిచేయటం నేర్చుకోవాలి, లేదంటే భవిష్యత్తులో బాధపడాల్సి వస్తుంది. ఇప్పుడు కష్టపడితేనే విజయాన్ని చూసే రోజులు వస్తాయి అని అనేకసార్లు వాళ్లు చెప్పినా కాని రాము వినేవాడు కాదు. ఒకరోజు రాము తన తాతను కలవటానికి పల్లెటూరులోని వారి పొలానికి వెళ్లాడు. తాత పేరు వెంకన్న, అనుభవజ్ఞుడు, చాలా తెలివైనవాడు కూడా. తాత రాము బద్ధకాన్ని గమనించి అతనికి ఒక పాఠం నేర్పాలని నిర్ణయించుకున్నాడు. వెంకన్న ఒక చిన్న మొక్కను తీసుకుని రాము ముందు పెట్టాడు. రాము, ఈ మొక్క బాధ్యత నీదే. ప్రతిరోజూ నీళ్లు పోస్తూ దీన్ని పెంచుకోవాలి. కాని నువ్వు అలా చేయకపోతే ఈ మొక్క ఎండిపోతుంది, వాడిపోతుంది. అప్పుడు దానికి నువ్వే బాధ్యుడివవుతావు అని చెప్పాడు తాతయ్య. ఆ రోజు నుండి రాము ఉత్సాహంగా మొక్కకు నీళ్లు పోసేవాడు. అతను ఉదయాన్నే లేచి మొక్క దగ్గరికి వెళ్లి దానికి నీరు పోస్తూ తన పనికి తానుగా ఆనందించేవాడు. కొద్ది రోజులు ఈ ఉత్సాహం కొనసాగింది. తాత ఈ మార్పును గమనించి ఆనందపడ్డాడు. కాని కొన్ని రోజులు గడిచిన తర్వాత రాము తన పాత అలవాట్లకు మళ్లీ మళ్లిపోయాడు. ఓ రోజు నీళ్లు పోయకపోతే ఏమవుతుంది అని అనుకుంటూ మొక్కను చూసినప్పుడల్లా రేపు చేస్తాన్లే అని వాయిదా వేస్తూ ఉండిపోయాడు. తాత అతన్ని గమనిస్తున్నాడు. ఇప్పుడు ఏదైనా సమస్య వస్తే రాము ఎలా ఎదుర్కొంటాడు అని తనలో తానే ఆలోచించాడు. కొన్ని రోజులు గడిచాక రాము తన తాత ఇచ్చిన మొక్కను గమనించాడు. అది పూర్తిగా ఎండిపోయి వాడిపోయింది. దాన్ని చూసినప్పుడే రాము తాను చేసిన తప్పును గ్రహించాడు. తాత దగ్గరికి వెళ్లి, మొన్నటికి మొన్న ఇది చాలా పెద్దగా నిటారుగా కనిపించింది, ఇప్పుడు ఎలా ఇలా ఎండిపోయింది అని విచారంగా అడిగాడు. తాత చిన్నగా నవ్వి, రాము, నీ బద్ధకమే దీనికి కారణం. పనులు వాయిదా వేస్తే వాటి ఫలితాలు ఇలాగే ఉంటాయి. ఇది నీ జీవితానికి సంబంధించిన విషయం లాంటిదే కదా. అలాంటి విషయాల్లో ఈ అలసత్వం ఉంటే అది నీ భవిష్యత్తును ఎండిపోయిన మొక్కలాగా చేసేస్తుంది అని చెప్పాడు.
తాత మాటలు రాము హృదయానికి బాగా తగిలాయి. ఇకపై ఎలాంటి పని వాయిదా వేయను, ప్రతి పనిని సరిగ్గా చెయ్యాలి అని రాము ఒక మంచి నిర్ణయం తీసుకున్నాడు. ఆ రోజు నుండి రాము తన అలసత్వాన్ని పూర్తిగా వదిలిపెట్టేశాడు. స్కూల్లో ఇచ్చిన హోంవర్క్ సమయానికి పూర్తి చేసి టీచర్ల నుండి ప్రశంసలు పొందాడు. తల్లిదండ్రులు కూడా అతనిలో వచ్చిన మార్పును గమనించి గర్వపడ్డారు. తాత ఇచ్చిన పాఠం రామును విజయవంతమైన విద్యార్థిగా మార్చింది. కొన్ని సంవత్సరాల తర్వాత రాము తన పట్టుదలతో ఒక మంచి విద్యార్థిగా మారి తన గ్రామంలోనే ఒక గౌరవప్రదమైన స్థానాన్ని సంపాదించాడు. పనులను వెంటనే చేయటమే మన విజయానికి మార్గం అని అందరికీ చెప్పేవాడు. తాత ఇచ్చిన పాఠం అతని జీవితాంతం అతనికి ప్రేరణగా నిలిచింది. నీతి: పనులను వాయిదా వేయటం మన విజయానికి అడ్డుగోడ. ప్రతి పని సరైన సమయంలో పూర్తి చేస్తే మాత్రమే మన కృషి ఫలిస్తుంది. బద్ధకం మన భవిష్యత్తును నాశనం చేస్తుంది. కానీ క్రమశిక్షణ మన విజయానికి దారి చూపిస్తుంది.